తిరుమల శ్రీవారిని భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పీవీ సింధు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పీవీ సింధు మీడియాతో మాట్లాడుతూ శ్రీరామనవమి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషమన్నారు. మలేషియా, ఇండోనేషియాలో టోర్నమెంట్స్లలో పాల్గొననున్నట్లు తెలిపారు. ఒలింపిక్స్ కి కూడా సిద్ధమవుతున్నట్లు పీవీ సింధు తెలిపారు.
చాలా బాగా జరిగింది. ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే టోర్నమెంట్స్ కూడా వస్తున్నాయి, ఒలింపిక్స్ కూడా దగ్గర వస్తుంది కాబట్టి ఆయన దర్శనానికి వచ్చాను. చాలా రోజుల తర్వాత వచ్చాను. టోర్నమెంట్స్ ఉండడం వల్ల రాలేకపోయాను ఇంతకుముందు, బట్ చాలా బాగా జరిగింది దర్శనం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.